హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మీ మమ్ము సత్య. ఈరోజు కుకింగ్ ఏంటంటే నేను దొండకాయ ఫ్రై చేయబోతున్నాను. అది ఎలాగో చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తర్వాత ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం పోపులు ఏమైనా ఉంటే అవి వేసుకోవాలి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఏమన్నా వేసుకోవచ్చు. నేను ప్రజెంట్ కొత్తిమీర ఒకటే వేస్తున్నాను. వేసుకొని కొంచెం మనకి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నాకైతే దొండకాయ ఫ్రై చాలా ఇష్టము. మా ఆయనకు కూడా చాలా ఇష్టం, ఇష్టంగా తింటారనమాట. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో చాలా వస్తున్నాయి, కానీ అందులో ఏవి నాకు నచ్చట్లేదు. కొన్ని కొన్ని బాగుంటున్నాయి, కొన్ని కొన్ని బాగోట్లేదు. బాగాలేని వాటికి చాలా ఎక్కువ లైక్స్. మనం ఎంత కష్టపడి మనం చేసి వేస్ట్. అసలు ఆ కంటెంట్ ఇచ్చినా మనకేం రావట్లేదు. ఇంత కష్టపడి యూట్యూబ్ ఓపెన్ చేసి ఇక్కడ కుకింగ్ ఛానల్ పెట్టి ఇవన్నీ చేసుకున్నా మనకి రావట్లేదు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా పెట్టేస్తే వచ్చేస్తుంది. మనం ఇప్పుడు చూడండి, ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి వెనకతల ఎడిట్ చేయించుకొని థంబ్నైల్స్ క్రియేట్ చేసుకొని ఇవన్నీ చేస్తున్నాం. కానీ వాళ్ళకి అలా లేదు. ఏంటో మరి జనాలు. సరే, కమింగ్ టు the cooking. Fry అయ్యాక కొంచెం గోల్డ్ కలర్లో వచ్చాయి కదా, ఇప్పుడు మనం దొండకాయలు వేసేయాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఆ ముక్కలకి కొంచెం మంచిగా పడుతుంది అన్నమాట. ఆయిల్ అనేది పట్టి బాగా ఫ్రై అవుతుంది. దాంట్లోనే పసుపు, కారం, ఉప్పు మనకి తగినంత వేసుకోవాలన్నమాట. నేను అన్నీ తగినంత వేసుకున్నాను. ఒక స్పూన్ వేసుకుంటాను అనమాట పసుపు, ఒక ఒక స్పూను ఉప్పు వేసుకుంటాను. హాఫ్ స్పూన్ కారం. మేము ఎక్కువ కారం తింటాం కానీ మా బాబుకి పెడతాను కాబట్టి కొంచెం తగ్గించేస్తున్నాను, హాఫ్ పెడతాను. అయితే ఈ మధ్య నేను రీచ్ అయ్యాను కదా, వ్యూస్ అండ్ లైక్స్ అవన్నీ, subscribers కూడా పెరుగుతున్నారండోయ్. అవి కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను, అవి చూడండి. స్క్రీన్ షాట్స్తో సహా పెడతాను, అవన్నీ చూడండి. మీకు ఏమైనా హెల్ప్ అవుతుందేమో. నాకైతే ఇంక్రీజ్ అయ్యాయి, అందుకనే చెప్పాలనుకుంటున్నాను. కమింగ్ సూన్ వీడియోలో పెడతాను, దాంట్లో చూడండి. ఒకవేళ మీకు ఏమైనా in case of any doubts ఉంటే నాకు కామెంట్స్లో మెసేజ్ పెట్టండి, నేను పెడతాను, దానికి రిప్లై పెడతాను. అండ్ ఇలాగా మనకి దొండకాయ అనేది బాగా వాటర్ పోయే వరకు మనం వేగించుకోవాలి. అప్పుడే దానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే మధ్యలోనే వదలకూడదు, దాన్ని ఎండ్ వరకు తీసుకెళ్ళాలి. అప్పుడే మనం సక్సెస్ అవుతాం, లేకపోతే అవ్వలేము. దానికోసం మనం చాలా ట్రై చేయాలన్నమాట. ఇంట్లో సపోర్ట్ ఉండాలి, బయట చాలామంది చాలా రకాలుగా అంటారు, అవన్నీ పట్టించుకోకూడదు. మనం ట్రై చేస్తూనే ఉండాలి, అప్పుడే మనం సక్సెస్ వస్తుంది. ఓకే, ఎనీథింగ్ ఇదండి నా దొండకాయ ఫ్రై. చాలా ఈజీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.